నేను మీ Mounika. Welcome back to my channel. ఈరోజు మేమైతే ఫ్రెండ్స్ అందరం కలిసి పార్కులో కలుద్దామని అనుకున్నాము. నిన్న మా గెట్ టుగెదర్ అయిపోయిందండి. ఈరోజు అందరూ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఊరు. అయితే ఈవినింగ్ టైంలో అలా ఒక 1 అవర్ 2 అవర్స్ అలా కలుద్దామని అందరూ వచ్చారు. ఒక 10 మెంబర్స్ దాకా. చాలామంది వెళ్ళిపోయారు, ఉన్న వాళ్ళ వరకు వచ్చారు. పిల్లలతో మాత్రం చుక్కలు చూపించారు అసలుకి. ఎక్కువ పిల్లల తల్లులే వచ్చారు. బాగా అల్లరి చేశారు అసలు. పార్కులో నుంచోని లేదు, కూర్చొని లేదు. వాళ్ళనైతే బాగా ఇబ్బంది పెట్టారు. కలిసి ఇంక ఎప్పుడు కలుద్దామో ఏమో అని మా దగ్గరలో ఉన్న పార్కులో అయితే కలిసాము. అందరూ అయితే వచ్చేసారు. పార్టీ అయితే మాదైతే నిన్న గెట్ టుగెదర్ పార్టీ అయితే బాగా జరిగింది. వీళ్ళంతా ఇక వెళ్తారని ఇలా కలుద్దామని అందరం కలిసి ఇక వచ్చిన తర్వాత లోపలికైతే వెళ్ళాము. చాలా ప్రశాంతంగా ఉంది. అర్బన్ పార్క్ అంటారు. చాలా మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది. పిల్లలకు కూడా ఆడుకోవడానికి ఫ్రీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి లైబ్రరీ పెట్టారు. అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. కొంచెం ముందుకెళ్తే పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అవి ఇవి ఉన్నాయని ఇక అందరం కలిసి నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఎండగా అంత ఏం అనిపించలేదు. లోపల చుట్టూ చెట్లు ఉండటాన కొంచెం ప్రశాంతంగా అనిపించింది. కొన్ని పిక్స్ తీసుకొని అందరం ఇంకా ఎన్ని సంవత్సరాల తర్వాత కలుస్తామో ఏమో అని అందరం పిక్స్ తీసుకున్నాము.
పైకి ఎక్కొచ్చుగా, పైకి ఎక్కొచ్చు.
ఇక బయటకు వచ్చేసి కొంచెం టిఫిన్ చేసి అందరం వెళ్ళిపోయాము. చాలా ఇయర్స్ తర్వాత కలిసాము. చాలా హ్యాపీగా అనిపించింది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
పావని హాయ్ చెప్పు. పావని ఇక్కడ మర్చిపోయాను.
హాయ్.